Sir Das sir and Purnima madam, such a wonderful training ఈరోజు జరిగింది అయితే. సో మనకు ట్రైనర్స్ వచ్చి Syed Moin sir and Nandakishore sir wonderful training ఇచ్చిండు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి లీడర్స్ అన్నంటే, చాలా మంది మనం సి సిఇఓస్ కండక్ట్ చేస్తున్నాం, లీడర్స్ కూడా మీ ఏరియాలోకి వచ్చి మేము మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. Yes are no? మీ లొకాలిటీకి వచ్చి టీముని తీసుకురండి, మీటింగ్ చేద్దాం అని చెప్పేసి టీమ్ మీటింగ్ కానీ హోమ్ మీటింగ్ కానీ సిఇఓస్ కానీ కండక్ట్ చేస్తున్నాం. కొన్నిసార్లు మేము లేని సిచ్యువేషన్లో కూడా మీరే సిఇఓస్ కండక్ట్ చేస్తున్నారు. కానీ ఈ మీటింగ్ ఎందుకు అన్నంటే అక్కడ మీరు నేర్పించడానికి వెళ్తున్నారు, కానీ మీరు నేర్చుకోవడానికి వస్తలేరు. అక్కడ మేము చెప్పింది ఎట్లా వెళ్తుంది అని అంటే, మేము ఏమైనా మాట్లాడినా కూడా ఏదైనా మాట్లాడినా మోటివేట్ చేయడానికి ఇది నాకు కాదు, బ్రాంజ్ సిల్వర్ గోల్డ్ అని చెప్తారు వెనకాల. Yes are no? ఈడికొచ్చి కూర్చుని పెడితే ఏమైందంటే ఇది నాకే ఇది నాకే చెప్తున్నాను అర్థమవుతుంది. Yes are no? అప్పుడు కాన్సన్ట్రేషన్ గా వింటాం, నేర్చుకుంటాం, అదే టీంకు నేర్పించగలుగుతాం. సో ఈ రోజు చాలా మందికి తెలియదు గోల్డ్ లో కూడా వన్ ల్యాక్ అబోవ్ ఇన్కమ్ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఈ మీటింగ్ రాని వాళ్ళకి ఏమర్థం అవుతుంది? ఈ సారు మేడం చెప్పినప్పుడు ఇందాక ఇందులో డబ్బులు వస్తలేవు, ఇంకో మీటింగ్, ఇంకో కంపెనీకా, ఇంకో కంపెనీకా, ఇంకో కంపెనీకా అని వెయిట్ చేస్తూ ఉంటారు, ఇందులో సక్సెస్ రాలేదని. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఫుల్ క్లారిటీ వచ్చింది. గోల్డ్ డైరెక్టర్ లో రెండు లెగ్ల పైన కూడా లక్ష నుంచి రెండు లక్షల ఆదాయం తీసుకొచ్చి ఇంకేది కూడా అవసరం లేదు జీవితంలో అని చెప్పేసి. Yes or no? So ఆలోచించండి, ఇది ఒక వండర్ఫుల్ ట్రైనింగ్. సారు ఇక్కడ క్లారిటీ తీసుకున్న ప్రతి ఒక్క లీడర్ యాజ్ it is గా సార్ చెప్పినట్టుగాని పని చేసుకుంటూ వెళ్తే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క leader one lakh plus income తో నెక్స్ట్ మీటింగ్ రావచ్చు. Next meeting one lakh plus income తో రావచ్చు. సో కాబట్టి ఇక్కడ ఇక్కడనే ఈ గేట్ దాటిన తర్వాత ఈ దాటిన తర్వాత ఇంతకు ముందున్న పిన్ లెవెల్స్ అయితే కిరీటాలు పెట్టుకొని వెళ్ళి రనుకో, మీకు లక్ష రావడం కష్టం. నేను చెప్పింది ఇక్కడ ట్రైనింగ్ జరిగిన ట్రైనింగ్ ఏంటి అని అంటే గోల్డ్ డైరెక్టర్ లో కూడా లక్ష తీసుకోవచ్చు అంటే దాస్ సార్ చెప్పిండు, మీకు గుచ్చింది అర్థం కాలేదని హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది అందరికి. అందరే సైలెంట్గా ఉన్నారు, అందరు అర్థమైందా? కంపేర్ చేస్తారు, నేను ఏ లెవెల్లో ఉన్నా ఎంత చెక్ తీసుకున్నాను కంపేర్ చేస్తారు. అదే దృష్టిలో పెట్టుకోండి, నెక్స్ట్ ఇంకోరు వచ్చి గుచ్చకుండా. Yes or no? So ఈ మాటలు ఎట్లా అనిపించినా కూడా డబ్బులు సంపాదించడానికి అప్లయన్స్ అందరు కూడా మనం సక్సెస్ కావడానికే ఏది చేసినా ఏం చేసినా కూడా అల్టిమేట్ గా మనకు డబ్బులు వస్తాయి, అది పాటిస్తాయి. డబ్బులు వచ్చిన తర్వాత ఏ ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి, ట్రైనింగ్ కండక్ట్ చేసిన వ్యక్తి నీకు ఆ రోజు నేను చెప్పినందుకు పదివేలు కొట్టు ఇరవై వేలు కొట్టు అని ఎక్కడ ఉందా? లేదు. సో కాబట్టి నేర్చుకోండి, ఇది డబ్బులు సంపాదించే ప్లాట్ఫామ్. కాబట్టి ఇంత మంచి మీటింగ్ ని కండక్ట్ చేసి వండర్ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి దీన్ని వృధా చేయకండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, ఫాలోఅప్ చేయండి, యూటిలైజ్ చేయండి. Hundred percent lakhs of income తీసుకోవచ్చు. Thank you very much.
Yes, good morning.
Good morning.
Good morning అండి అందరికీ. First of all, thank you so much Das sir and Purnima madam, such a wonderful session ఈరోజు. సో చాలా అంటే చాలా మంచి నాలెడ్జ్ తీసుకున్నాం. తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా ఒక కొత్త వేళ ఈరోజు అర్థం చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ వచ్చినాము, మనందరం చాలా మంచి సెషన్ విన్నాము. గోల్డ్ డైరెక్టర్ లెవెల్ లక్ష ఇరవై వేలు ఇన్కమ్ ఎలా తీసుకోవాలో తెలుసుకున్నాం. క్రౌన్ డైరెక్టర్ లెవెల్లోనే ఐదు లక్షల ఇన్కమ్ ఎలా తీసుకోవాలో నేర్చుకున్నాం. ఎస్ are no? కానీ ఈరోజు ఇక్కడ రాని వాళ్ళు ఎనిమిది వందల యాభై రూపాయలు ఎట్లా మిగిలించుకోవాలో నేర్చుకోరు, అవునా కాదా? కానీ మనందరం ఎట్లా కోటీశ్వరులం కావాలో నేర్చుకున్నాం. వచ్చిన డబ్బుల్ని ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా వచ్చిన డబ్బులే ఇంకా డబుల్ త్రిబుల్ అవుతామో కూడా నేర్చుకున్నాం. సో రాని వాళ్ళందరికీ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ఎనిమిది వందల యాభై రూపాయలు మీ జేబులో ఉంటే మన సయ్యద్ మోయిన్ సార్ టైం మీరు కొనగలరా? ఒక three to four hours session time మీరు కొనగలరా? మన నందకిషోర్ సార్ ట్రైనింగ్ మీరు వినగలరా త్రీ టు ఫోర్ అవర్స్? మన great mentor V M C Das sir Purnima time కొనగలరా ఎనిమిది వందల యాభై రూపాయలతోటి? ఒక రోజంతా వాళ్ళతో టైం స్పెండ్ చేయగలరా? All D U C Ds, U C Ds, D C Ds, all star and up leaders, ఇంతమంది లీడర్స్ యొక్క టైంని మీరు స్పెండ్ చేయగలరా? లేదు. ఎనిమిది వందల యాభై రూపాయలతో ఏం చేయగలమండి? కానీ అదే ఎనిమిది వందల యాభై రూపాయలు ఇటువంటి సెషన్స్కి కనుక మీరు యూజ్ చేస్తే వండర్ఫుల్ నాలెడ్జ్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా వెస్టీజ్లో మన బంగారు భవిష్యత్తు నిర్మించుకోవచ్చు. Yes or no? Next ఇంకోటి, సార్ ఒక మాట చెప్పారు, చాలా మంచిగా అనిపించింది. సయ్యద్ సార్, మనము కస్టమర్స్కి ప్రోడక్ట్స్ ఇప్పియొద్దు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇప్పియాలని. ఎంత వండర్ఫుల్ మాట కదా నిజంగా. వాళ్ళ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇప్పిస్తే అసలు మనకి వాళ్ళ నుండి అప్రిషియేషన్ వస్తుంది తప్పితే నాతో ఇన్ని పైసలు పెట్టించినావు, ఆ ప్రోడక్ట్ ఇప్పించినావు, ఇది అట్లాంటి ఏవి రావు. అవునా? సో వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇప్పించే విధంగా మనం వాళ్ళతోటి ప్రోడక్ట్స్ పర్చేస్ చేయించాలి. అండ్ నందకిషోర్ సార్ ఇందాక చెప్పిరా మనకి, మనం లీడర్స్ని ఓన్లీ లీడ్ చేయగలం, అంతేగాని మేనేజ్ చేయలేము. అవునా? ఈ మాట కూడా చాలా మంచిగా అనిపించింది. సో మీ అప్లైన్ మీకు ఈ విధంగా చేసుకోండి బాగుంటుంది అని మాత్రమే చెప్పగలరు, కానీ అది కమిట్మెంట్తో చేయాల్సింది మాత్రం మీరే. చేసారా చేయరా, చేసారా చేయరా అని ఎవ్వరు చెప్పలేరు. అవునా కదా? సో ఆ విషయం కూడా మీకు ఈ సెషన్లో అర్థమైందని అనుకుంటున్నాను నేను. అండ్ సార్ మనతో ఒక ప్రణామం చేయించారు నందకిషోర్ సార్, అవునా? అందరం చేసినావా లేదా ప్రామిస్? సో మనకి దాస్ సార్ కూడా ఒక మాట చెప్తారు ఎప్పుడు, మనం మాట ఇచ్చినామంటే మాట అయినా ఉండాలి లేదా పలైనా ఉండాలి, అదేనా? అవునా? మరి మనందరం కూడా లాస్ట్ లాస్ట్ ఇయర్ గో క్రౌన్లో ఎస్పి బారెల్ సార్కి మాట ఇచ్చినాం స్టేజ్ పైన నిలబడి, ఎంతమంది డియూసిడీస్ అవుతాం, ఎంతమంది డీసీడీ, ఎంతమంది యూసీడీ ఇచ్చినామా లేదా?
అవునా? మరి ఎంతమంది ఆ మాట మీద నిలబెట్టుకురో ఇప్పుడు మీరు అర్- ఆ మీరు మీరే ఆలోచించుకోండి. మనకు నెక్స్ట్ మంతే ఎఫ్ఆర్యు ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీ గోక్రౌన్లో మేము యూసీడీ యూసీడీ ఎవరెవరు డియూసీడీ అవుతారు అనగానే రాజ్ సార్ నాకు చెప్పకుండానే పోయి స్టేజ్ ఎక్కిండు. సార్ ఎప్పుడైతే స్టేజ్ ఎక్కిరో అప్పటి భయం స్టార్ట్ అయింది. ఉం- మాట అయినా ఉండాలి, తలైనా ఉండాలి, అదే దృష్టిలో పెట్టుకున్నాం. అది అన్ఫార్చునేట్లీ డియూసీడీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమో మేమంత కమిట్మెంట్ ఉన్నాం కాబట్టి కొన్ని ఆఫర్స్ వచ్చినాయి, దానివల్ల ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్తో డియూసీ అయితే కంప్లీట్ చేసుకోగలిగినాం. సో నేను ఫస్ట్ నుండి అయినా ఆ, నాకు ఆ మాట ఎప్పుడు గుర్తుంటుంది, మాట అయినా ఉండాలి, తలైనా ఉండాలి. సో ఆ మాట ప్రకారం ఫస్ట్ మంత్ పూర్ణిమ మేడంకి బ్రాంజ్ అవుతా అని చెప్పిన, నాకు తెలియకుండా సెకండ్ మంత్ సిల్వర్ అవుతాన్నా అన్న ఎంత కష్టం ఉంటుందో ఏమీ తెలియదు, కానీ మాట ఇచ్చినా నెరవేర్చుకున్నాం. ఎస్పీ భారతి సార్కి ట్వంటీ ట్వంటీ త్రీ గోక్రౌన్లో మాట ఇచ్చినాం, ట్వంటీ ట్వంటీ ఫోర్లో డియూసీడీ కంప్లీట్ చేసినాం. సో ఇందాక సార్ ఏదైతే ప్రణామం చేయించిరో మనందరం మాట ఇచ్చినాం, దానిపైన మీ అందరు కూడా నిలబడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Thank you, wish.